జయంతి బ్యాంకుకి ఇంటి కోసం అప్లై చేసింది. కాగితం దివాకర్ దగ్గరకు వెళ్ళింది. దివాకర్ కాస్త ఆశ్చర్యంగా, మీ వారికి ఇల్లున్నట్టుంది, మీరు ఇంటి కోసం అప్లై చేశారు, వేరే తీసుకుంటారా అన్నాడు. జయంతి తలూపింది. టూ బెడ్రూమ్ హౌస్ అది, అందరికీ సరిపోవడం లేదు, అందుకు వేరే వెళ్దామని అంది సంజాయిషీ ఇస్తున్నట్లు. I see. Me basic మీద హౌస్ రెంట్ అలవెన్స్ అది ఎంత ఇవ్వచ్చో కాగితం పుటప్ చేయమనండి అంటూ సంతకం చేశాడు అప్లికేషన్ మీద. హౌస్ రెంట్ అలవెన్స్ శాంక్షన్ అయ్యి కాగితం వచ్చాక జయంతి బ్యాంకు చుట్టుపక్కల అపార్ట్మెంట్ వెతికి ఓ టూ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు కుదుర్చుకుంది. ఆ రాత్రి శేషగిరితో, నేను ఓ టూ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకు తీసుకున్నాను మన కోసం అంది. మా బ్యాంకుకి చాలా దగ్గర, హౌస్ రెంట్ అలవెన్స్ ఇస్తుంది మా బ్యాంక్ మన కోసం ఆశ్చర్యం నటిస్తూ అన్నాడు శేషగిరి. ఆ, మనకోసమే? మనం అక్కడికి షిఫ్ట్ అవుదాం రేపు ఆశగా చూస్తూ అంది జయంతి. నేనేం ఇల్లు తీసుకోమని చెప్పలేదు, నీ వెంట వస్తానని చెప్పలేదు. చెప్పలేదు, కానీ అడుగుతున్నాను రమ్మని. కోపం ముంచుకు వచ్చినా అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుని శాంతంగా అంది. నా నిర్ణయం ఇదివరకే చెప్పాను, పదిసార్లు అడగక్కర్లేదు. అంతేనా? ఇదేనా మీ మాట? పెదాలు బిగించి అడిగింది. ఆఖరిసారి అడుగుతున్నాను, భార్య కావాలో మీ వాళ్ళు కావాలో తేల్చుకోండి. నే కావలిస్తే నాతో రండి. నీకు మొగుడు కావాలిస్తే ఇక్కడుండు చచ్చినట్లు, లేదంటే వెళ్ళు శేషగిరి తిరస్కారంగా చూస్తూ అన్నాడు. జయంతి మొహం ఎరుపెక్కింది. సరే వెళ్తాను అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. సూట్ కేసు లాగి బీరువాలో బట్టలన్నీ లాగి సర్దేసింది. పుస్తకాలు, తన సామాన్లు అన్నీ సర్దుకుంది. శేషగిరి మధ్యలో ఒకసారి గదిలోకి వచ్చి, ఈ గడప దాటి వెళ్తే మళ్ళీ లోపలికి రాలేవు, అది గుర్తుంచుకుని వెళ్ళు అన్నాడు బెదిరిస్తున్నట్లు. జయంతి పొగరుగా తలెగరేసి, ఆ భయం అక్కర్లేదు, చచ్చినా రాను, పెళ్ళాం కావాలిస్తే మీరే వస్తారక్కడికి అంది వ్యంగ్యంగా. అలాంటి ఆశలేం పెట్టుకోకు శేషగిరి హేళనగా అన్నాడు. అయితే సరే అంది. సాయంత్రానికి తన సామాన్లన్నీ పట్టుకుని జయంతి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అందరూ అలా చూస్తుండిపోయారు. జయంతి వెళ్ళాక మీనాక్షమ్మ కళ్ళు ఒత్తుకుంది. ఏమిటోరా నీ బతుకు ఇలా అవుతుందనుకోలేదు. ఏ ముహూర్తంలో జరిగిందో ఈ పెళ్ళి ఇలా తగలడింది ఆవేదనగా అంది. ముహూర్తాలు ఏం చేస్తాయమ్మా, మనం చూసుకోవాల్సింది మనస్తత్వాలు కానీ ముహూర్తాలు కాదని అర్థమవుతోందిగా. పోనీలే, ఏదో నెత్తిన బరువు దించుకున్నట్లుంది నాకు. ఇది నయమేలే. రేపు నా పిల్లలు పుట్టాక వదలలేక ఉండలేక చచ్చినట్లు ఈవిడ్ని జీవితాంతం భరించాల్సి వచ్చేది. నలుగురిలో ఎంత చిన్నతనంరా, రేపు అందరికీ తెలిస్తే ఏం జవాబివ్వాలి? ఏమిటమ్మా నీ పిచ్చి మాటలు? ఆడది తనే అంత ధైర్యంగా మొగుణ్ణి వదిలి లేచిపోయింది, మనమెందుకు సిగ్గుపట్టం? అయినా ఈ రోజుల్లో ఇవన్నీ పట్టించుకునే తీరిక ఎవరికీ లేదులే. వాళ్ళ వాళ్ళింటికి ఓసారి ఫోన్ చేసి చెప్పరా, రేపు మన మీదకి ఏం రాకుండా. కూతురు చేసిన ఘనకార్యం వాళ్ళకి చెప్పు. తలాడించి ఫోన్ చేశాడు శేషగిరి. అవతల ఫోన్ రింగ్ అయింది, కానీ ఎవరూ తీయలేదు.
Hello, you are late by two minutes. ఇప్పుడే గోపాలకృష్ణ గారు మీకోసం ఫోన్ చేశారు. ఆయనకి నిన్న రాత్రి పదకొండు గంటలకి కూతురు పుట్టిందన్న కబురు మీకు చెప్పమన్నారు అన్నాడు దివాకర్ అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న జయంతిని చూసి. జయంతి సంతోషంగా, నిజంగానా? నాకు చెప్పనే లేదు ఎవరు హాస్పిటల్కి వెళ్ళినట్లు. Thanks చెప్పి వెళ్ళి సీట్లో కూర్చుంది. దమయంతికి కూతురు పుట్టినందుకు ఓ పక్క సంతోషం, మరో పక్క మనసులో ఓ మూల దమయంతి తనకంటే చిన్నది, తనకంటే ముందు పెళ్ళయింది, మంచి మొగుడు దొరికాడు, తల్లయింది, అదృష్టవంతురాలు. తనకంటే ఏం బావుండదు, తన ఉద్యోగం కంటే ఎక్కువ కాదు, కానీ అదృష్టవంతురాలు. ఆ క్షణాన ఆ అదృష్టాన్ని కాలదన్నుకుంది తనేగా, గోపాలకృష్ణం చేసుకుని ఉంటే అన్న భావన ఆమెని ఒక్క క్షణం కుదిపింది. జయంతి సాయంత్రం నర్సింగ్ హోమ్కెళ్ళి దమయంతిని పాపని చూసింది. అప్పటి వరకు జయంతి ఇల్లు వదిలి వెళ్ళిపోయిందన్న సంగతి వాళ్ళెవరికీ తెలియదు. శేషగిరి నిన్న ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఆసుపత్రికి వెళ్ళి ఉండటంతో శేషగిరి కబురు చెప్పలేకపోయాడు. ఉదయం వెంకటేశ్వరరావు కాఫీ పట్టుకుని నర్సింగ్ హోమ్కు వెళ్లడంతో అప్పుడు కబురు చెప్పలేకపోయాడు. సాయంత్రం ఇంటికెళ్ళి చెప్దామని నిర్ణయించుకున్నాడు. అమ్మా, నీకేమన్నా సాయం కావాలంటే చెప్పు, నేను దమయంతి దగ్గర పడుకోనా రాత్రి అంది జయంతి. అక్కర్లేదులే, రాత్రి నే పడుకుంటాను, పొద్దుట సాయంత్రం వాళ్ళ అత్తగారు వచ్చి కూర్చుంటానన్నారు. గోపాలకృష్ణ ఉన్నాడు. ఇంతమంది ఏం చేస్తాన్లే, నువ్వింటికి వెళ్ళు, శేషగిరికి చెప్పొచ్చావా అంది పద్మావతి. జయంతి అప్పటి వరకు తను ఇల్లు వదిలిన సంగతి ఎలా చెప్పాలా అని చూస్తోంది. మొండి ధైర్యంతో బయటికి వచ్చేసింది. కానీ తన వాళ్ళు ఏమంటారోనని బెరుకుగా ఉంది. తననే తిడతారని తెలుసు కనుక చెప్పాలంటే కాస్త భయం పట్టుకుంది. జయంతి ఏదో అనే లోపలే గోపాలకృష్ణ, శేషగిరి లోపలికి వచ్చారు. అతన్ని చూసేసరికి జయంతి కలవరపడింది. గోపాలకృష్ణ జయంతిని చూసి మొహం గంభీరంగా పెట్టాడు. శేషగిరి దమయంతిని చూసి కంగ్రాచులేషన్స్ దమయంతి అన్నాడు. నేను మీతో ఓ విషయం చెప్పాలని వచ్చాను. నిన్న రెండు మూడు సార్లు ఫోన్ చేసినా దొరకలేదు ఎవరు. సరే, ఈవిడ ఇక్కడే ఉంది కనుక నాకు చెప్పే శ్రమ తప్పింది. మీ ఆనంద సమయంలో ఈ కబురు చెప్పే అవస్థ నాకు తప్పింది శేషగిరి అన్నాడు. దమయంతి, పద్మావతి అంతా మొహాలు చూసుకున్నారు. జయంతి చూపు తప్పించింది. ఏమిటి, ఏ సంగతి శేషగిరి? పద్మావతి అల్లుణ్ణి అడిగింది. ఓ, మీ అమ్మాయి చెప్పలేదా? నిన్న సాయంత్రం మీ అమ్మాయి మా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయింది సామాన్తో సహా అన్నాడు. బిత్తరపోయింది పద్మావతి. జయంతి వంక చూసింది. జయంతి లేచి చరచరా బయటికి వెళ్ళిపోయింది. అత్తయ్య గారు, మీ అమ్మాయి కాపురం మొగుడు అక్కర్లేదని వెళ్ళిపోయింది. పిల్లనిచ్చిన వారుగా మీకు ఈ విషయం తెలియచెప్పడం నా ధర్మం కదా. ఇందులో నన్ను తప్పు పట్టద్దు. మీరేదన్నా అనాల్సి అడగాల్సి ఉంటే మీ అమ్మాయిని అడగండి శేషగిరి ఖండితంగా అన్నాడు.
ఎక్కడ తీసుకుంది ఇల్లు? మాకు మాట మాత్రం చెప్పలేదు శేషగిరి, గోపాలకృష్ణ వ్యధాచిత్తుడై అన్నాడు. పద్మావతి మొహం గంభీరమైంది. నాకేం తెలియదండి, బ్యాంకు దగ్గర అంది. నాకేం ఇంట్రెస్ట్, నేనేం అడగలేదు. చీర విడిచినంత తేలిగ్గా కాపురం విడిచి వెళ్ళిందంటే ఇంక దానికి ఎవరు చెప్పేది ఏం లేదు బాబు, మమ్మల్ని క్షమించు. ఈ పెళ్లి చేసి మేం చాలా తప్పు చేశాం, పద్మావతి చేతులు జోడించి విచలితురాలై అంది. అబ్బే, ఇందులో మీ తప్పే ఉందండి. ఆవిడ మూర్ఖత్వం ఇంతవరకు తెచ్చింది. కానీండి, తన తప్పు తను తెలుసుకోవాలి తప్ప ఇంకోరు చెప్తే వినదని అందరికీ అర్థమైందిలేండి. ఆ తప్పు తను తెలుసుకునేసరికి it may be too late అన్నాడు గోపాలకృష్ణ. సారీ బ్రదర్, ఈ పెళ్లికి పరోక్షంగా నేను కారణం. నీకు అనవసరంగా మనస్తాపం మిగిలింది, శేషగిరి చేతులు పట్టుకుని అన్నాడు గోపాలకృష్ణ. అరే భాయ్, నువ్వేం చేస్తావు? ఏదో పెళ్లి చేయడం మంచి కార్యం అనుకుని చేస్తాం. ఇలా జరుగుతుందని ఎవరనుకుంటారు? Forget it. నా మటుకు నాకు నిజం చెప్పాలంటే ఏదో నెత్తిన బరువు దిగినట్లు మనసు తేలికపడింది. ఇది నా మంచికే అనుకుంటూ మీరంతా నన్ను క్షమించి ఈ విషయం వదిలేయండి. ఇంకా మరి వెళ్తానండి. అందరికీ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు శేషగిరి. ఎంతకు తెగించింది, అనుభవిస్తుంది ఒకరోజు. తల్లైనా కడుపు మంటతో శపిస్తున్నట్లంది పద్మావతి. ఊరుకో అమ్మా, దమయంతి వారిస్తూ అంది. పిల్ల పుట్టిన సంతోషమంతా ఈవిడ చేసిన ఘనకార్యంతో ఆవిరైంది. మనవరాల్ని ఎత్తుకుని తలకి నూనె రాస్తూ అంది పద్మావతి. గోపాలకృష్ణ వాతావరణాన్ని తేలికపరచడానికన్నట్లు, దమ్ము చూసావా, పాప తెలివైందే, మనిద్దరి రంగు కాకుండా వాళ్ళ నాయనమ్మ రంగు తెచ్చుకుంది. మా అమ్మ ఊరికే మురిసిపోతోంది మనవరాలు తన పోలిక అని అన్నాడు మురిపెంగా పొత్తిళ్లలో పాపని ఎత్తుకుంటూ. దమయంతి గర్వంగా చూసింది. ఈ కూతురు అల్లుడు ఇంత అన్యోన్యంగా ఉన్నందుకు సంతోషించాలో జయంతి గురించి విచారించాలో అర్థం కాలేదు పద్మావతికి. మర్నాడు జయంతి నర్సింగ్ హోంకు వెళ్ళింది. పద్మావతి కానీ దమయంతి కానీ ఎవరూ జయంతినేమీ అడగలేదు. వాళ్ళు తనని తిడితే జవాబేం చెప్పాలో రిహార్సల్స్ చేసుకున్న జయంతికి వాళ్ళెవరూ తనను ఏమీ అడక్కపోవడంతో ఓ పక్క నిశ్చింత, ఓ పక్క అందరూ తన పట్ల ఎంత కోపం విరక్తి పెంచుకున్నారో ఊహించుకుని కాస్త భయం. కానీ మరు నిమిషంలో ధైర్యం తెచ్చుకుని ఎప్పుడో అప్పుడు ఫేస్ చేయాల్సిందే కదా అని తొందరగా తేలిపోతే మనసుకి శాంతి దొరుకుతుంది అనిపించింది. తనకేం భయం, చెప్పేస్తుంది. అతనికి తనకి పడలేదు, నచ్చని కాపురంలో మగ్గాల్సిన కర్మ తనకు లేదు అని చెప్పేస్తుంది. అమ్మా, నిన్న నేను మీకు చెప్పాలనే లోపలే శేషగిరి వచ్చి చెప్పాడు, అంతే తప్ప నేనేం దాచాలనుకోలేదు మీ దగ్గర అంది దర్పంగా. పద్మావతి ఏం మాట్లాడలేదు.
అమ్మా, అందరికీ నచ్చకపోవచ్చు నేను చేసిన పని. కానీ మనసులు కలవకుండా రోజు కొట్టుకుంటూ తిట్టుకుంటూ చేసే కాపురం నాకు అక్కర్లేదు. నేను పెళ్లి చేసుకుంది సుఖ సంతోషాల కోసం, ఆనందం కోసము. అది నా మొగుడి దగ్గరే దొరకనప్పుడు ఆ కాపురానికి అర్థమేమిటి? బలవంతంగా మనసు చంపుకుని ఇది వరకు ఆడవాళ్లలా పడుండాల్సిన కర్మ నాకు లేదు. ఏ పిల్లల కోసమో సర్దుకు బతకాల్సి వస్తుంది ఇంకా కొన్నాళ్ళు కాపురం చేస్తే. అంచేత శేషగిరి మారుతాడు అన్న ఆశ నాకు లేదు. సర్దుకుని బతకటం తప్ప ఒకరి కోసం ఒకరు బతికే కాపురం కాదని నాకు అర్థమైంది. పిల్లల బంధం మమ్మల్ని బంధించే లోపల విడిపోవడమే మంచిదనిపించింది. అక్కడికి శేషగిరికి ఓ ఛాన్స్ ఇచ్చాను. విడిగా మేమిద్దరముంటే పరిస్థితి మారుతుందేమోనన్న ఆశతో. దానికి అతను అంగీకరించలేదు. అంచేత బయటికి వెళ్ళిపోయాను. ముందుగా చెప్పినా మీరంతా ఎలాగో అంగీకరించరు నా మాట. అందుకే నా ప్రయత్నం నేను చేసుకుని చెప్తున్నాను. ఇప్పుడైనా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు స్వతంత్రురాలివి. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపడంతో మా బాధ్యత అయిపోయింది. కాపురం చేస్తావో, విడాకులు తీసుకుంటావో, విడిగా ఉంటావో అదంతా నీ ఇష్టం. నువ్వేం మా మీద ఆధారపడలేవుగా. నిన్ననే హక్కు మాకు లేదు. ఎవరి బతుకులకు ఎవరు కర్తలు? ముందు నుంచి ఇంతకంటే ఇంకేం జరుగుతుందిలే అన్నట్లుగా మా మనసుల్లో ఏ స్పందన కలగలేదు. నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్లుండు. ఇంతకంటే మేం చేయగలిగింది మాత్రం ఏముంది? పద్మావతి విరక్తిగా ముభావంగా అంది. అవునులే, మీరెప్పుడూ ఎవరూ అర్థం చేసుకోలేదు. ఇప్పుడు చేసుకుంటారని అనుకోలేదులే. నా పట్ల మీకెప్పుడూ సవతి తల్లి ప్రేమ. నా భావాలని, నా ఆలోచనల్ని మీరేనాడు సానుభూతితో అర్థం చేసుకోలేదు. జయంతి రుద్ధకంఠంతో అంది. అవును, అర్థం చేసుకునేటంత తెలివితేటలు మాకు లేవమ్మా. ఏదో పాతకాలం వాళ్ళం. ఆడపిల్ల అంటే పెళ్ళి సంసారం ముఖ్యం అనుకునే ఆలోచనలు మావి. ఆడపిల్లకి ప్రతి దశలో తోడు నీడా ఉండాలి. ఉద్యోగాలు చేసినా ఊళ్ళేలినా ఒంటరిగా ఆడపిల్లలు ఉండలేరు అనుకునే పాతకాలం భావాలు మావి. తొందరపాటుతో తెలివి తక్కువతనంతో కాపురం పాడు చేసుకుంటే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో అని భయపడే పాత మనస్తత్వాలు మావి. మా ఆలోచనలకి నీ ఆలోచనలకి పొంతన ఎలా కుదురుతుంది? వ్యంగ్యంగా అంది పద్మావతి లేచి నిలబడి. దమ్ము, నేను ఇంటికెళ్ళి వంట భోజనం చేసి వస్తాను. గోపాలకృష్ణ వచ్చే వేళైందిగా, నే వెళ్తాను అంటూ వెళ్ళిపోయింది. దమయంతి ఏం మాట్లాడాలో అర్థం కానట్లు ఊరుకుంది. మాట్లాడినా ప్రయోజనం లేదని అర్థమై ఊరుకుంది. ఏం దమ్ము, నీకు కోపమేగా నా మీద? నువ్వు ఈ కాలం దానివి, నీకైనా అర్థం కాలేదా నా సమస్య, నా బాధ? కినుకగా అంది.
దమయంతి అదోలా నవ్వింది. అక్కయ్య, ఇదే పెద్ద బాధ, ఇదే పెద్ద సమస్య అని నువ్వనుకోవటం చూస్తే నవ్వొస్తోంది. ఈ కాలంలోనూ చదువుకుని ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్ళు ఎన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటూ కూడా ఇంకా సంసారాలు చేస్తూనే ఉన్నారు. సమస్యలే కాదు, భర్త చేతిలో అవమానాలు, చెంపదెబ్బలు, అత్తింటి ఆరళ్ళు అన్నీ భరిస్తూ ఇంకా చాలామందే కాపురాలు చేస్తున్నారు. ఎందుకో మరి నాకు అర్థం కావడం లేదు. ఇంత చిన్న విషయానికి కాపురాలు వదులుకోవటం మొదలెడితే ఎన్ని కాపురాలు నిలుస్తాయా అని. చేతకాక పిరికితనం, ఇంట్లోంచి బయటపడితే ఏమైపోతామోనన్న భయం. చిన్నప్పటి నుంచి నరనరాల్లోకి మగవాళ్ళు ఆడదానికి భర్తే దైవం, ఇల్లే స్వర్గం, పిల్లలే బతుకు అన్న సూక్తులు ఎక్కిస్తారుగా. బయటపడితే బతుకు అధ్వాన్నం అయిపోతుందేమో అన్న భీతి. ఇది నీకు చిన్న విషయం, ఎందుకంటే నీ మొగుడు నిన్ను బాగా చూస్తాడు గనక. భర్త నిర్లక్ష్యంగా చూస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీలాంటి వాళ్ళకేం తెలుస్తుంది? పోనీలే అక్కయ్య, అయిపోయిందిగా, నీ స్వేచ్ఛ నువ్వు సంపాదించుకున్నావుగా, ఇక గొడవెందుకు, హాయిగా ఉండు. ఎవరేమనుకున్నా నీకేం భయం లేనప్పుడు లోకం గురించి భయం అక్కర్లేదు. నాకు ఎవరి ఆసరా అవసరం లేదు, నా బతుకు నేను బతకగలను అన్న ధీమా నీకుంది. కనీసం అందుకన్నా నిన్ను అభినందించాలి. పిరికిదానిలా ఏడవకుండా నీ బతుకుబాటను ఎన్నుకున్నావు. పోనీ ఇలాగైనా నువ్వు సుఖంగా ఉంటే మా అందరికీ అదే చాలు. ఇక ఈ విషయం మర్చిపో, మేమందరం ఏమనుకుంటామన్నది ముఖ్యం కాదిక్కడ అంది. జయంతికి ఇంకేం మాట్లాడాలో తోచలేదు. గోపాలకృష్ణ లోపలికి రావడం చూసి, సరే అయితే నే వెళ్తాను, మీ ఆయన ఉంటారుగా అమ్మ వచ్చే వరకు అంటూ బయటికి హడావిడిగా వెళ్ళిపోయింది. ఆ రాత్రి అన్నం తింటుండగా వాంతి వచ్చి తిన్న అన్నమంతా వాంతి అయిపోయింది జయంతికి. రెండు రోజుల నుంచి భోజనం చూస్తే తినాలనిపించకపోయినా ఏదో అజీర్ణం అనుకుంది. ఇవాళ వాంతి అవటంతో ఒక క్షణం ఆమె గుండె జల్లుమంది. ఇంట్లోంచి బయటికి వచ్చేయటం, కొత్త ఇల్లు సర్దుకోవటం, ఈలోగా దమయంతికి పురుడు వగేరాలతో తన పీరియడ్స్ ఆలస్యమైన సంగతి గుర్తించలేదు. చటుక్కున లెక్కలు కట్టింది. టైం దాటి ఎనిమిది తొమ్మిది రోజులైంది. ఒక్కసారిగా నీరసం ఆవహించింది జయంతిని. రాత్రంతా వ్యాకులత మనసుతో నిద్రలేకపోయింది. పొద్దుటే తయారై ఓ గంట ముందు దగ్గరలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి యూరిన్ శాంపుల్ ఇచ్చి వచ్చింది. సాయంత్రం రిపోర్ట్ కలెక్ట్ చేసింది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ రిపోర్ట్ వచ్చింది. ఇంటికొచ్చి కుర్చీలో కూలబడింది. ఇదేమిటి ఇలా అయింది? తను పెళ్ళయ్యాక ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ యూజ్ చేయలేదు. తనకి శేషగిరికి వయసు ముదురుతోంది. కనే ఒకరినో ఇద్దరినో తొందరగా కనేయటం మంచిదనుకుంది. కానీ తామిద్దరి దెబ్బలాటల మధ్య సగం రోజులు అలాగే గడిచిపోయాయి. ఇదేదో తన కర్మ కాకపోతే ఇలా అయిందేమిటి? ఇంట్లోంచి వచ్చేశాను. ఇప్పుడు తనేం చెయ్యాలి? పిల్లల్ని కని భర్త లేకుండా పెంచగలదా? పిల్లకి తండ్రిని దూరం చేయటం న్యాయమా?
పిల్లని కంటే శేషగిరి తనకి ఇస్తాడా? కన్నాక తండ్రిగా తన హక్కు వినియోగించుకోవటానికి కోర్టుకెక్కితే పిల్ల కోసం తను మళ్ళీ వెనక్కి శేషగిరి దగ్గరికి వెళ్తే తను మరింత లోకువైపోతుంది. పిల్ల కోసం సర్దుకుని జన్మంతా అతనితో తగవులాడుకుంటూ బతకాలా? పిల్ల పుట్టాక అతను తన్ని గుప్పిట్లో పెట్టుకుని అణచాలని చూస్తాడు. అప్పుడు తల్లి ప్రేమలో పిల్ల కోసం అన్నీ సహించి అతను చెప్పినట్లు బతకాల్సి వస్తుంది. ఓ పక్క పిల్లని కనాలన్న కోరిక, మరోవైపు అతనితో సర్దుకు బతకటానికి అంగీకరించని అహం. ఎన్నో రకాలుగా ఆలోచించినా ఈ ప్రెగ్నెన్సీ నిలుపుకోవడం అంటే తన వ్యక్తిత్వం చంపుకుని అతనికి బానిస అవడమా? అది తను భరించలేదు. ఇందులో చాలా గొడవలు తలెత్తుతాయి. ఇదంతా తను పడలేదు. అతనితో తెగతెంపులు చేసుకోదలిచినప్పుడు అతనికి పిల్లని కనడం ఏమిటి? అంతకన్నా అవివేకం మరొకటి ఉండదు. వద్దు వద్దు అని నిర్ణయించుకుంది జయంతి. తొందరగా ఇది ఎవరికీ తెలియకముందే వదుల్చుకోవాలి అని నిర్ణయించుకుంది. డాక్టర్ అడిగితే పెళ్లి కాలేదని చెప్పాలి, లేకపోతే భర్త పర్మిషన్ ఉండాలంటుందేమో. ఈ సంగతి శేషగిరికి ఎంతమాత్రం తెలియకూడదు. తన వాళ్ళకి చెప్పక్కర్లేదు. ఆ నిర్ణయం తీసుకుని ఎంత పొరపాటు చేశాను అని జయంతి తరువాత తరువాత వగచే రోజు వస్తుందని జయంతి ఊహించలేదు. కాలం ఎవరికోసమో ఆగదు. మీ బతుకులు మీవి, నా దారి నాది అన్నట్లు తిరుగుతూనే ఉంది. జయంతి ఇంట్లోంచి బయటికి వచ్చి ఐదేళ్లు దాటింది. జయంతి ఇంట్లోంచి వెళ్ళిపోయాక మూడు నెలల తరువాత లాయర్ నోటీస్ పంపించాడు శేషగిరి. నోటీస్ అందిన నెల రోజుల్లోగా తిరిగి రాకపోతే కోర్టు ద్వారా విడాకులు తీసుకుంటానని. జయంతి జవాబివ్వలేదు. మరో నెలకి రెండో నోటీసు. టైం అయిపోయింది. జవాబు రాలేదు. ఇదే ఆఖరి అవకాశమని జయంతికి తెలుసు. అతను లాయర్ల సలహా తీసుకునే రూల్స్ ప్రకారం నోటీస్ పంపుతున్నాడు. ఆరు నెలల తర్వాత భార్య తనని వదిలి వెళ్ళిపోయింది. ఎన్నిసార్లు అడిగినా నోటీస్ పంపినా రాలేదు కనుక విడాకులు ఇప్పించమని అర్జీ పెట్టుకున్నాడు. కేసు హియరింగ్కి వచ్చింది. జయంతి తనకెవరూ లాయర్ అక్కర్లేదంది. జడ్జ్ మిసెస్ రంగరాజన్ జయంతిని కాస్త ఆశ్చర్యంగా చూసి, లాయర్ వద్దంటున్నావు, అసలు కాపురం వదులుకోవాలి అన్న నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? నిన్ను అతను హెరాస్ చేశాడా? క్రూయల్గా ట్రీట్ చేశాడా? నిన్ను అవమానించాడా? ఏ కారణం వల్ల ఇంట్లోంచి బయటకు వెళ్ళావు అని అడిగింది. జయంతి ఏమాత్రం తొట్టుపడకుండా, అతను నన్ను శారీరకంగా ఏమీ టార్చర్ చేయలేదు. అతను నా ఎక్స్పెక్టేషన్కి తగినట్లు ప్రవర్తించలేదు. మా మనసులు కలవలేదు. కేవలం శరీరాలు కలుపుకునే కాపురం కాదు నాకు కావాల్సింది. అందుకే అతనితో పడక ఇంట్లోంచి వెళ్ళిపోయాను అని నిర్భయంగా చెప్పింది. ఆవిడ మరింత ఆశ్చర్యంగా, ఇది విడాకులకి చాలా చిన్న విషయమని నీకు అనిపించటం లేదా అంది. మీకు చిన్న విషయమే అవ్వచ్చు, కానీ నాకు అలా అనిపించలేదు.
ఆవిడ ఒక్క క్షణం ఆలోచించి, ఈ ఆరు నెలలు మీరు విడిగా ఉన్నారు. మీ ఇద్దరి ఆలోచనల్లో ఏమైనా మార్పులు వచ్చి ఉండొచ్చు. మరోసారి కలిసి బతికేందుకు ప్రయత్నించడంలో తప్పు లేదని నాకు అనిపిస్తోంది. ఇంకొక ఛాన్స్ తీసుకోండి అంది సాలోచనగా చూస్తూ. వద్దు your honour, మరొకసారి ప్రయత్నించాలి అన్న భావన కలిగించే బంధం మా ఇద్దరి మధ్య అసలు ఏర్పడలేదు. విడిపోయి తప్పు చేశానన్న భావము పశ్చాత్తాపము నాలో కలగటం లేదు. అనవసర కాలయాపన లేకుండా విడాకులు మంజూరు చేయండి. నువ్వు అతని నుంచి ఏమన్నా ఆశిస్తున్నావా? లేదు your honour, అతనితో నేను కాపురం చేసింది మూడు నెలలు. అతనికి నేనిచ్చిందేమీ లేదు కనుక అతని నుంచి నేనేమీ ఆశించటం లేదు అని నిజాయితీగా చెప్పింది. ఆ మాటకి జడ్జి మెచ్చుకున్నట్లు చూసింది. Are you sure? మరోసారి ఛాన్స్ మీకు కావాలా? శేషగిరిని అడిగింది ఆవిడ. అతను తల అడ్డంగా తిప్పాడు. జడ్జి ఒక క్షణం ఆలోచించి విడాకులు మంజూరు చేస్తూ సంతకం చేసేసింది. తరువాత శేషగిరి నాలుగు నెలలకే పెళ్లి చేసుకున్నాడు. కావాలనే శుభలేఖ జయంతి బ్యాంక్ అడ్రస్కి స్వహస్తాలతో రాసి పంపాడు గోపాలకృష్ణ ద్వారా. ఈసారి అతను ఉద్యోగం చేసే అమ్మాయిని కాక ఇంటర్ చదివి మానేసిన ఓ మామూలు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని వింది. పాపం మానవుడు మళ్ళీ ఉద్యోగం చేసే అమ్మాయిని చేసుకోవడానికి భయపడ్డాడు అనుకుని నవ్వుకుంది. ఇంటి నుంచి వచ్చేసిన ఒక ఏడాదికి జయంతికి ప్రమోషన్ మీద నిజామాబాద్ బ్రాంచ్కి బదిలీ అయింది. ఊర్లో ఉన్న ఈ సంవత్సరంలో జయంతి దాదాపు అందరికీ దూరంగా ఒంటరిగానే గడిపింది. ఏ పదిహేను రోజులకో ఓసారి ఓ ఆదివారం ఇంటికెళ్ళి తల్లి తండ్రిని చూడటం, మరో ఆదివారం దమయంతి ఇంటికి వెళ్ళేది. వాళ్ళ పాపకి అత్తగారి పేరు కలిసి వచ్చేట్లు లక్ష్మికి తోడుగా నిత్యలక్ష్మి అని పేరు పెట్టారు. పాప తెల్లగా బొద్దుగా ఎంతో ముద్దుగా ఉంది. ఇంట్లో అందరికీ పాపంటే ఎంత ప్రాణమో. ఇంట్లో ఉన్నంతసేపు గోపాలకృష్ణ పాపని వదలడు. అత్తగారైతే మనుమరాల్ని ఎంతో ముద్దు చేస్తుంది. మా అత్తగారుండబట్టి నిశ్చింతగా ఆఫీస్కి వెళ్ళగలుగుతున్నాను అనేది దమయంతి. చిన్నపిల్లలంటే దూరంగా ఉండే జయంతి ముద్దుగా ఉన్న నిత్యని దగ్గరికి తీసి ముద్దులాడేది. తనలో వయసుతో వచ్చిన మెచ్యూరిటీనో పిల్లతో అటాచ్మెంట్ పెరగడమో కానీ రోజురోజుకి పాపకి బాగా దగ్గరవసాగింది జయంతి. దమయంతి వారిస్తున్నా బోలెడు బొమ్మలు డ్రెస్సులు కొని బాగా ముద్దు చేసేది. దమయంతి గోపాలకృష్ణ జయంతి ఇంటికొస్తే మర్యాద చేసి ఆప్యాయంగా మాట్లాడేవారు తప్ప పాత సంగతులేమీ ఎత్తేవారు కాదు. అత్తగారు పాతకాలందైనా జయంతి స్వంత వ్యవహారం గురించి ఏ కామెంట్ చేసేది కాదు. అమ్మాయి అంటూ ఆప్యాయంగా పలకరించేది. ఎప్పుడెళ్ళినా భోజనం చేయకుండా వెళ్ళనిచ్చేవారు కాదు. జయంతి ఒంటరి జీవితంలో దమయంతి ఇంట్లో ఉన్నంతసేపు మనసుకి హాయిగా ప్రశాంతంగా అనిపించేది. అంత ప్రశాంతత తల్లి తండ్రి దగ్గర కూడా దొరికేది కాదు.
ఇంటికి ఏ పదిహేను రోజులకో ఓసారి వెళ్తే తల్లి రా అనేది. భోజనం టైం అయితే భోజనం చేసి వెళ్ళు అనేది. తండ్రి ఓసారి చూసి బాగున్నావా అనేవాడంతే. ఇంట్లో చేసిన ఏ ఊరగాయో పచ్చడో కందిపొడో తల్లి తీసుకువెళ్ళు అని ఇచ్చేది. పండగలప్పుడు భోజనానికి రా అనేది. జయంతి పుట్టినరోజున ఓ చీర కొనిచ్చేది. పెళ్ళైన కూతురు పుట్టింటికి వస్తే ఏమేం చేస్తారో ఏమిస్తారో అలాగే జయంతిని ట్రీట్ చేసేది ఆవిడ.